స్వాగతం అండి రాజమహేంద్రవరానికి అందరికీ. అమరావతి చిత్రకళా వీధి అని పెట్టారు కదండి. ఇక్కడ కళాకారుల్ని ఎంతమందినో స్వాగతం పలికారండి. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో మన కళాకారులు ఎంతమందో ఉన్నారండి. మనకు తెలియని వాళ్ళు, అసలు కళ అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా ఉన్నారండి. అలా చిత్రపటాలు గీసే వాళ్ళు అయితే కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి రావటానికి ఆహ్వానం పలికారండి. ఇక్కడ చూశారు కదండి, ఇక్కడ కోయ డ్యాన్స్ వేస్తున్నారండి. ఇది కోయ డ్యాన్స్ అంటారు. మా ఎప్పుడో పూర్వకాలందండి. మా ఊర్లో కూడా ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఇప్పుడు ఇంకా వేస్తారండి. జాతరలో వేస్తారు బాగానే, మర్చిపోకుండానే. ఇది బాగా జరుగుతుందండి. చూసారు కదండి, ఈ డ్యాన్స్లో ఇద్దరు పిల్లలు కూడా పాల్గొన్నారు. ఇలాంటివన్నీ ప్రోత్సహించడానికి వీళ్ళని అక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి మరీ కూడా ఇక్కడ రాజమహేంద్రవరంలో వేయిస్తున్నారండి. మనం మర్చిపోయినవన్నీ గుర్తు చేయడానికనండి ఈ కళావేదిక. ఎక్కడెక్కడి నుంచో ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కళావేదిక దగ్గరికి వచ్చి చాలా బాగా వేశారండి. అసలు నిజంగానే ఆ చిత్రాలు చూస్తే మొదటిసారి చూడటం వల్ల నాకు కూడా చాలా ఆశ్చర్యం వేసిందండి. నాకు ఎంత ఆనందం అనిపించిందో అసలు నిజంగా చాలా బాగుందండి. అసలు ఫస్ట్ టైం చూడటం వల్ల ఏంటో చాలా ఆహ్లాదకరంగా మా రాజమహేంద్రవరం ఒక ఫంక్షన్ హాల్ లాగా ఈది వీధి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు జనాలు నడుస్తూ వెళ్తూ ఉంటే చాలా ఆహ్లాదకరంగా అనిపించిందండి. చూడటానికి కూడా మన ఇంటి దగ్గరే ఉంటాం కానీ బయటికి వెళ్తే అన్నీ నేర్చుకోవచ్చండి, చూడొచ్చు. చూశారు కదా మాకు టెంటలు ఏంటి అంతే చాలా బాగా చేశారండి. అసలు నిజంగానే చూడటానికైతే చాలా బాగుంది. అసలు ఏమి చూడాలి అని అంటాకే లేదు, కళ్ళు చెదిరిపోయినాయండి అన్నీ కూడా. అసలు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చాలా బాగా పెట్టారండి. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టారండి. పిల్లల ఎంత బాగా వేశారండి భరతనాట్యం అయితే, కూచిపూడి నాట్యం అండి. చూడండి కృష్ణుడు అండి, రాధాదేవి ఎంత దాగా ఎంత బాగా ఉన్నాయండి అసలు. ఇలాంటి బొమ్మలు చూడటానికే కాదండి, అక్కడ గీసే వాళ్ళ చిత్రకళాకారులను చూడటానికన్నా మనం చూడటానికి ఒక్కసారైనా వెళ్ళాలండి. మన రాజమహేంద్రంలో జరుగుతున్నాయి కాబట్టి మనకి ఎక్కడో చుట్టు చుట్టు పక్కల నుంచి వస్తూ ఉంటారండి. ఇలాంటివి చూడటానికి మనం వెళ్ళాలి. అంటే తెలియని వాళ్ళకి పిల్లల్ని కూడా తీసుకుని వెళ్తే ఇలాంటి చోటకండి పిల్లలకు కూడా అవగాహన అనేది వస్తుంది. మర్చిపోకుండా ఇప్పుడైతే రాజమండ్రిలో జరిగింది, కానీ మీ ఊర్లో పక్క పక్క చుట్టుపక్కల ప్రదేశాల్లో ఎక్కడన్నా జరిగితే కనుక ఇలాంటి వేదికకైతే పిల్లల్ని తీసుకెళ్ళండి, మర్చిపోవద్దు. ఎంత బాగా ఉన్నాయంటే అసలు అండి, నాకే తెలియని దాన్ని అసలు ఎప్పుడు చూడని దాన్ని నేను ఇన్నాళ్ళైనా నేనే తెలియదు అసలు ఇంత బాగా చిత్రాలు గీస్తారనేది కూడా నేను చూడలేదు. చూసారు కదండి, కాలేజీ నుంచి వచ్చేసిన పిల్లల దగ్గర నుంచి ఎంత బాగా వేస్తున్నారు. ఇక్కడ ఒక అమ్మాయి డ్యాన్స్ వేస్తుందండి. అండి మ్యూజిక్ లేకుండా వేస్తుంది, ఒక్కసారి చూడండి. అసలు నిజంగా మ్యూజిక్ లేదండి. నేను వెళ్ళాను, ఇదేంటి మ్యూజిక్ లేకుండా వేస్తుంది ఏంటి అనుకున్నాను, మ్యూజిక్ లేకుండా వేస్తుందండి. తన టాలెంట్ని గుర్తించారు కదా అసలు నిజంగా ఎంత బాగుందండి. నేను ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం చూసానండి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అండి, మన ఎంత బాగా వేసారండి అసలు నిజంగానే. ఏది చూడ ముచ్చటండి, ఆడవాళ్ళని ఎంత బాగా వేసారండి.
ఇక్కడ వీళ్ళకి భోజనాలు కూడా సప్లై చేశారండి. మధ్యాహ్నం భోజనం కూడా పెట్టారు. స్వీట్స్ బాక్స్ ఇచ్చారు. వీళ్ళు ప్రోత్సహించడానికి ఈ కళావేదిక అండి. మన రాజమహేంద్రంలో జరగాలి అని పెట్టిన కళావేదిక అండి. మీరు ఎవరైనా కూడా చూడాలనుకుంటే నృత్యం కూడా ఎంత బాగా వేసారో చూడండి మీరందరూ.